ఇవాళ సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడనుంది. భాద్రపద మాసంలో పౌర్ణమి రోజున రాహుగ్రహ చంద్రగ్రహణం రాబోతోంది. సంపూర్ణ చంద్రగ్రహణం 3 గంటల 30 నిమిషాల వరకు ఉండనుంది. రాత్రి 9 గంటల 57 నిమిషాలకు చంద్రగ్రహణం ప్రారంభమవుతుంది. రేపు తెల్లవారుజామునే 2 గంటల 25 నిమిషాలకు చంద్రగ్రహణం ముగుస్తుంది. రాత్రి 11 గంటల 1 నిమిషం నుండి అర్ధరాత్రి 12 గంటల 23 నిమిషాల వరకు 1 గంట 22 నిమిషాల పాటు సంపూర్ణ చంద్రగ్రహణం కనిపిస్తుంది. 2022 తర్వాత భారత్లో అత్యంత ఎక్కువసేపు కనిపించే సంపూర్ణ చంద్రగ్రహణంగా దీనిని చెబుతూ ఉన్నారు. మళ్లీ ఇలాంటి చంద్రగ్రహణం 2028 డిసెంబర్ 31న ఏర్పడనుంది. ఈ సంవత్సరం ఏర్పడే చంద్రగ్రహణాన్ని దేశంలో నేరుగా చూడవచ్చు. సంపూర్ణ చంద్రగ్రహణ నేపథ్యంలో పలు ఆలయాలు మూసివేయనున్నారు. మధ్యాహ్నం 3 గంటల 30 నిమిషాల నుంచి రేపు తెల్లవారుజామున 3 గంటల వరకు తిరుమల శ్రీవారి ఆలయాన్ని మూసివేస్తున్నారు.